హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూస్తే ఒకంత భయం వేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆలోచన విధానం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకుల యొక్క పరిపాలనా పరిస్థితులు గమనిస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళటం దేవుడెరుగు, అప్పుల్లోకి నెట్టకుండా ఆపే శక్తి కానీ సత్తా కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉందా అంటే ఖచ్చితంగా లేదని అర్థమవుతుంది. ఎందుకు అంటున్నానంటే ఆ మాట, గత కొన్ని సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన దగ్గర నుంచి రాష్ట్ర పరిస్థితులు గమనిస్తూ ఉంటే కొద్దిపాటి అప్పుతో మొదలైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున 10 లక్షల చిలుకు కోట్ల రూపాయల అప్పుకి చేరిపోయింది. ఇది రోజు రోజుకి పెరుగుతూనే ఉంది తప్పితే తరిగే పరిస్థితి కనిపించట్లేదు. ఇంత భారీ మొత్తంలో అప్పు చేస్తున్నారు. ఈ అప్పు వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందిందా అంటే అది లేదు. చేసిన అప్పుల్లో దాదాపు సగ భాగం దాకా అనవసరమైన ఖర్చు, వృధా ఖర్చు చేస్తూ పేదల నెత్తిన గుదిబండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులు తయారు చేస్తున్నారు. చేసిన అప్పుని ఏ విధంగా దుబారా చేస్తున్నారు అంటే ప్రజలకి, పేద ప్రజలకి అందాల్సినటువంటి సంక్షేమ పదాలని పేద ప్రజలకు అందకుండా ఎవరైతే లక్షలాది రూపాయలు జీతాలు తీసుకుంటూ వ్యవసాయ భూమి ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులకి పింఛన్ రూపాన్ని అందించడం, అలానే నకిలీ సర్టిఫికెట్లు తీసుకొని హ్యాండిక్యాప్టెడ్గా లబ్ధి పొందుతున్నటువంటి వారికి పింఛన్లు ఇవ్వటం, భర్త సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ భార్య పిల్లలకి రేషన్ కార్డులు ఇస్తూ వారి ద్వారా అమ్మఒడి పథకం కానీ రైతు భరోసా పథకాలు కానీ ఇలాంటివి తీసుకోవటం, భూమి ఉన్న యజమానులు వారికి రైతు భరోసా లాంటి పథకాలు పెట్టడం, ఉద్యోగాలు చేసినా లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తున్నా సరే వారికి ఫ్రీ బస్ ద్వారా అందించడం, ఇలా ఏ పథకం తీసుకున్నా గతంలో ప్రభుత్వాలు పేదలకి మాత్రమే సంక్షేమ పథకాలు అందించేవారు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు పేదలతో సంబంధం లేకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ పథకాలు అందిస్తున్నారు. దీనివల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా, కింది స్థాయిలో ఉన్నటువంటి పేద ప్రజలు పైకి ఎదుగుతారంటే ఖచ్చితంగా పేదలకి పెద్దలకి మధ్య వ్యత్యాసం తగ్గుతున్న పరిస్థితుల్లో మరలా ఈ యొక్క పార్టీలు ఈ పథకాలు అవలంబించిన తర్వాత పేదలకి పెద్దలకి మధ్య వ్యత్యాసం పెరుగుతూ పోతుంది. పేదవాడికి విద్య దూరం అయిపోతుంది, పేదవాడికి వైద్యం దూరం అయిపోతుంది, పేదవాడు ఎదగటానికి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి కార్పొరేషన్ నిధులు లేక ఆ రకంగా దూరం అయిపోతున్నాడు అభివృద్ధికి. ఎటు చూసినా సరే పేదవాడిని అణగదొక్కుతూ ఈ రెండు రాజకీయ పార్టీలు వాళ్ళ సామాజిక వర్గాలకు కావచ్చు, లేకపోతే అభివృద్ధి పదంలో ముందున్న వారికి సంబంధించి ఉపయోగపడే విధమైనటువంటి ఈ యొక్క స్కీములు పెడుతూ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోకి నెట్టేస్తూ అధపాతాళానికి పంపిస్తున్నారు. అయితే ఇదంతా చూస్తున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్న యువత కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావర్గం కావచ్చు, మౌనం మొద్దు నిద్ర రెండూ పోతున్నారు. దీనివల్ల రాష్ట్రం ఖచ్చితంగా సర్వనాశనం అవుతుంది. ఈ అప్పులు ఇలానే పెరుగుతూ పోతే కుటుంబానికి 2-3 లక్షల రూపాయలు అప్పు ఉంటే తీర్చడానికి కష్టపడుతున్న ఈ పరిస్థితుల్లో రాష్ట్రం అప్పు చేస్తూ తలకి లక్ష చిలుకు పై చిలుకు అప్పు పెడితే 1,00,000 నుంచి 2 లక్షల కోట్ల రూపాయలు ఒక తల మీద అప్పు పెడుతూ పోతూ ఉంది. ఈ అధికారుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల యొక్క అనాలోచిత నిర్ణయాల వల్ల ప్రతి తల మీద దాదాపు 10 లక్షల కోట్లు అంటే 5 కోట్ల జనాభాకి మనిషికి 2 లక్షల రూపాయల దాకా అప్పుని ఈ పాలకులు మన నెత్తిన పెట్టారు. ఒకసారి ఆలోచించండి, ఈ అప్పు అంతా అసలు మనం ఎందుకు మోస్తున్నాం? దీన్ని మన కోసం ఏమైనా ఖర్చు పెడుతున్నారా? పేదల్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళటానికి ఖర్చు పెడుతున్నారా అంటే అది లేదు. ఇప్పటికైనా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం ఆలోచన విధానం మార్చుకోకపోతే ఈ పాలకులకు వచ్చే నష్టం లేదు. ఎన్ని లక్షల కోట్లైనా అప్పులు చేస్తారు, వారికి వచ్చే బాధ లేదు. వాళ్ళకి పక్క రాష్ట్రాల్లో వ్యాపారాలు ఉన్నాయి, పక్క దేశాల్లో వ్యాపారాలు ఉన్నాయి. రాష్ట్రం మునిగిపోతుందన్న పరిస్థితిలో వాళ్ళు చక్కగా పక్కకి వెళ్ళిపోయి హాయిగా జీవితాన్ని గడుపుతారు. కానీ ఈ రాష్ట్రంలో పుట్టి ఈ రాష్ట్రంలో బతుకుతున్న మనం ఖచ్చితంగా అప్పును మొయ్యాల్సిందే, ట్యాక్సుల రూపాన అప్పును తీర్చాల్సిందే తప్పితే మనకి మరో గత్యంతరం లేదు. ఒక్కసారి ఆలోచన చేయండి, రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు కానీ ప్రజలు కానీ ఇంత అప్పు చేస్తున్నారు, ఈ అప్పు ఎవరి కోసం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు? ఒక కుటుంబ పెద్ద 4 లక్షల రూపాయలు అప్పు చేస్తే ఆ కుటుంబానికి ఎంత నష్టమో ప్రతి ఒక్కళ్ళు మనం అవలంబిస్తూనే ఉన్నాం, అనుభవిస్తూనే ఉన్నాం. మరి అలాంటిది రాష్ట్రం ఇంత అప్పు చేసి మన నెత్తిన పడేస్తూ ఉంటే మన ఎదుగుదల ఎక్కడ? ఇప్పటికైనా ప్రజలందరూ ఆలోచన చేసి ఈ అప్పులు చేస్తున్న అప్పులు రాష్ట్ర సంక్షేమానికి ఉపయోగపడుతున్నాయా లేకపోతే దోపిడీ వర్గం ప్రజలకి ఇస్తున్నారా అన్నది గమనించకపోతే రాష్ట్రం మాత్రం సర్వనాశనం అయిపోవటం ఖాయం. నాకు అనిపిస్తుంది అసలు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి ఒక్కరంటే ఒక్కరు కూడా ఆలోచన చేసే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారంటే లేరు. ఏ రాజకీయ పార్టీ నాయకులు ఆలోచించట్లేదు, ఏ సామాన్య ప్రజలు ఆలోచించట్లేదు, ఏ చదువుకున్న యువత ఆలోచించట్లేదు. అందరిది ఒకటే స్వార్థం. రాష్ట్రం ఎంత అప్పు చేసినా నాకు అనవసరం, నాకు ఆ పథకాలు అందుతున్నాయా లేదా అంతే. పథకాలు నీ దాకా వస్తాయి, నేను ఎత్తిన అప్పు వాళ్ళు రూపాయి నీకు పథకాల ద్వారా అందిస్తే 10 రూపాయలు నేను ఎత్తిన అప్పు పెడుతున్నారన్న విషయాన్ని నువ్వు గమనించుకోలేకపోతే అంతకాడికి దౌర్భాగ్యం ఇంకోటి లేదు. ఇవన్నీ చూసిన తర్వాత ఈ సమస్యల గురించి ప్రజలను అవేర్నెస్ చేయాలా, లేకపోతే శతకోటి దరిద్రుల మధ్య అనంతకోటి అవినీతి పరుల మధ్య నేను కూడా ఒకటిగా మారిపోవాలా అన్నది అర్థం కాని అగమ్య గోచరమైన పరిస్థితిలో ఈ రోజున ఉన్నాను. ఒకసారి మీరే ఆలోచించండి, ఎటువైపు మనం నడుద్దాం? సమాజాన్ని మార్పు చేయడం కొరకు అందరం కలిసికట్టుగా ఈ అప్పులు కానీ ఈ యొక్క సంక్షేమ పథకాలు పేదలకు అందించకుండా పెద్దలకు అందిస్తున్నట్టు వాటిని మనం ఖండించడానికి పోరాటం చేద్దామా, లేకపోతే ఆ పెద్దల్లో ఒకటిగా మనం కూడా చేరేసి అవినీతితోటి మన కుటుంబాన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం అన్నది నాకైతే అర్థం అవట్లేదు. నా వీడియో చూస్తున్న ప్రజలు విలువైన సలహా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.